కార్తీక మాసం ప్రారంభమైన 4వ రోజు అంటే సెప్టెంబర్ 25వ తేదీన నాగుల చవితి పర్వదినం అండి. శనివారం రోజున వచ్చింది. ఇది చాలా విశేషంగా హిందువులు పూజిస్తూ ఉంటారు. నాగుల చవితి పర్వదినం రోజున ప్రతి ఒక్కరూ కూడా విశేషంగా నాగదేవతలను ఆరాధిస్తారు. సూర్యోదయం తర్వాత పాలు పోస్తే మేలు కలగదని చాలామంది అనుకుంటూ ఉంటారండి. కానీ ఈ రోజు మొత్తం పుట్టలో పాలు పోయొచ్చు. కేవలం వర్జ్యం, దుర్ముహూర్తం లేని సమయాలు చూసుకుంటే చాలు. ఈ నాగుల చవితి పర్వదినం శుక్రవారం రాత్రి 10 గంటల 1 నిమిషానికి ప్రారంభమై శనివారం రాత్రి 12 గంటల 3 నిమిషాల వరకు ఉంది. వర్జ్యం మధ్యాహ్నం 12 గంటల 5 నిమిషాల నుండి 1 గంట 50 నిమిషాల వరకు ఉంది. అలాగే దుర్ముహూర్తం శనివారం ఉదయం 7:30 వరకు ఉంది. అంటే ఉదయం 7:30 తర్వాత నుండి మధ్యాహ్నం 12 గంటల లోపు తిరిగి 2 తర్వాత ఎప్పుడైనా కూడా పుట్టలో పాలు పోయొచ్చు. పుట్టలో పాలు పోసే సమయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పఠించండి. నాగదోషం, సర్పదోషం ఉన్నవారు ఈ మంత్రాన్ని 1008 సార్లు జపించడం ద్వారా మీకు ఉన్నటువంటి నాగదోషం అనేది తొలగిపోతుంది.